Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నాం. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, తల్లి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కలకాలం ఉండాలని ఆకాంక్షించాం. ఆయన క్షేమంగా ఉండడం రాష్ట్ర సంక్షేమం రీత్యా, రాష్ట్ర అభివృద్ధి రీత్యా అత్యవసరం. కాబట్టి ఈ యాగంలో యాగఫలంగా అది కూడా ఆకాంక్షించాం, కోరుకున్నాం. ఆయన పాలన నిరంతరం సాగాలి. ఈ రాష్ట్రం దేశంలోనే ఒకటో స్థానంలో కంటిన్యూస్గా నెంబర్ వన్గా అగ్రశ్రేణిలో అభివృద్ధిలోను సంక్షేమంలోనూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ యాగం జరగడం, ఇందులో అందరూ ప ఈ కోరి ఈ ఆకాంక్ష కలిగిన వాళ్ళందరూ, అభిమానులు, ప్రజలు అందరూ పాల్గొన్నారు. అందరికీ కృతజ్ఞతలు. ఈ యాగం ఇంత నిర్విఘ్నంగా నిర్వహించినందుకు నిర్వాహకులు వరప్రసాద్ రెడ్డి గారు, సురేష్ బాబు గారు, ముఖ్యంగా స్వామివారిని కూడా, ఎందుకంటే పంతొమ్మిదిలో కూడా వీరి ఆధ్వర్యంలో అప్పుడు I think సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా జరిగింది. పాలకుడి పాలకుడు రాష్ట్రం గురించి ఆలోచించాలి, ఆయన ఆయన క్షేమం గురించి రాష్ట్రము ఆలోచించాలి అనే అంశంగా, ప్రధాన అంశంగా ఇది యాగము జరగడం అనేది చాలా శుభసూచకం. యాగం సక్సెస్ఫుల్గా నిర్వహించేందుకు అందువలన అభినందిస్తున్నాను. Thank you.
Sir, politics గురించి ఒక ప్రశ్న.
ఇక్కడ వద్దు. Thank you.
జై జగన్.
తాడేపల్లిలో పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy సీఎం జగన్ అధికారంలోకి రావాలని మహారుద్ర సహిత సహస్ర చండీ యాగం నిర్వహించారు. నలభై ఒక్క రోజుల పాటు నిర్విరామంగా కొనసాగింది యాగం. నేడు పూర్ణాహుతితో యాగం ముగిసింది. సో ఆ సందర్భంగా Sajjala Ramakrishna Reddy మాట్లాడిన మాటలు ఇప్పటివరకు మనం లైవ్లో చూసాము. పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు Sajjala Ramakrishna Reddy దంపతులు, కుటుంబం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.